Welcome to Telugu Prabha viewers. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్ని. ఏపీలో పేకాట రాయళ్లు రెచ్చిపోతున్నారు రోజు రోజుకు. అంటే మూడు పువ్వులు ఆరు కాయలు అని చెప్పుకుంటాం కదా, మూడు పువ్వులు ఆరు కాయలు చందంగా మూడు మొక్కలు ఆరు ఆటల్లా సాగిపోతుంది. పేకాట శిబిరాల నుంచి క్రమంగా రిక్రియేషన్ క్లబ్ల వైపు దీన్ని మళ్లించేందుకు ప్రయత్నాలు కూడా ముమ్మరంగా సాగుతున్నాయి. ఓవైపు స్థానిక అధికార పార్టీ నేతల, అధికార పార్టీ ఎమ్మెల్యేల అండదండలు, పోలీసుల మద్దతు తోడ్పడడంతో పేకాట శిబిరాలు ఎక్కడికెక్కడ విచ్చలవిడిగా సాగుతున్నాయి. ముఖ్యంగా పల్లె పల్లెలో, గ్రామ గ్రామాల్లో, వీధుల్లో అన్ని చోట్ల, ఒకటని కాదు రెండని కాదు, అన్ని చోట్ల ఈ పేకాట రాయిళ్లు రెచ్చిపోతూ 24 గంటలు into 365 days, 24 into 365 days ఈ ఆటల పర్వం సాగుతోంది. రోజుకు లక్షలాది రూపాయలు చేతులు మారుతున్న పరిస్థితి ఇటు ఒక అతిపెద్ద జూదంగా మారుతుంది. ఇటీవల జరిగిన పరిణామాలు కూడా మీరు చూసే ఉంటారు. AP deputy CM Pawan Kalyan versus deputy speaker Raghuramakrishnaraju మధ్య ఒక డిఎస్పి జయసూర్య విషయంలో, వ్యవహారంలో చెలరేగినటువంటి వివాదం, విభేదాలు కావచ్చు, ఆరోపణలు కావచ్చు. మీకందరికీ ఇదే సమయంలో ఒక డౌట్ కూడా రావచ్చు. సాక్షాత్తు ఏపీ ఒక ఉప ముఖ్యమంత్రి ఒక ఎక్కడో ఒక భీమవరంలో జరిగే పేకాట పందాల కోసం హోంమంత్రితో ఫిర్యాదు చేయాల్సిన అవసరం ఏంటి? ఒక డిఎస్పి గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఏంటి? దీనిపై రఘురామకృష్ణరాజు డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్న వ్యక్తి అదే పేకాట శిబిరాల గురించి మాట్లాడుతూ పేకాట మా జిల్లాలో కామన్, ఇది ఒక ఆట విడుపు లాంటిదని చెప్పడం ఎంతవరకు కరెక్టు? అసలు కేవలం ఒక పేకాట శిబిరాల కోసం ఇంతలా ఒక డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి కానీ, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న వ్యక్తి కానీ కలగజేసుకోవాల్సిన అవసరం ఏంటనే ఒక సందేహం రావచ్చు. నిజమే, ఆ సందేహం అయితే నిజమే. కానీ పేకాట అక్కడ ఏ స్థాయిలో జరుగుతుందో ఒక్కసారి లెక్కలు కనుక చూస్తే కళ్ళు బైర్లు కమ్ముతాయి. ఎందుకంటే పేకాట అనేది అక్కడ ఒక ఐపీఎల్ గేమ్ కంటే ఎక్కువ క్రేజ్ ఉంటుంది. ఒక పేకాట శిబిరం నుంచి ఒక నిర్వాహకుడు రోజుకు, అంటే అది లోకల్ యొక్క స్థాయిని బట్టి ఉంటుంది, అది గ్రామ స్థాయిలో, ఆ వీధి స్థాయిలో, పంచాయతీ స్థాయిలో జరిగే పేకాట శిబిరం అన్నది చిన్నగా ఉందా పెద్దగా ఉందా అనేది కాదు, కానీ అక్కడ ఆడడానికి వచ్చే పేకాట రాయుళ్ళు ఏ స్థాయిలో ఆటలు ఆడతారనే దానిపై అక్కడ వచ్చే ఇన్కమ్ అనేది ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా దీన్ని బట్టి ఒక సింపుల్ లెక్క ప్రకారం మనం చూసుకుంటే ఒక నిర్వాహకుడికి, అంటే పేకాట శిబిరాన్ని నిర్వహించే నిర్వాహకుడికి రోజుకి 3 లక్షల నుంచి 6 లక్షల వరకు ఖచ్చితంగా సంపాదించే అవకాశం కనిపిస్తుంది. అంటే దీన్ని బట్టే అక్కడి వ్యాపారం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. అటువంటివి ఒక ఊరికి 2 పేకాట శిబిరాలు, అంటే చిన్న ఊరైతే రెండు పేకాట శిబిరాలు ఖచ్చితంగా ఉంటాయి. అదే మండల కేంద్రం అయితే ఖచ్చితంగా 6-7 పేకాట శిబిరాలు ఉంటాయి. ఇక పట్టణాల్లో అయితే కొన్ని చోట్ల అంటే పోలీసులు మరీ విచ్చలవిడిగా చోద్యం చూసినట్టు చూసే పరిస్థితి ఉన్న ప్రాంతాల్లో అయితే ఫంక్షన్ హాల్లను కూడా పేకాట క్లబ్లుగా మారుస్తుంటారు. కొన్ని పట్టణాల్లో అంటే చిన్న చిన్న స్థాయి పట్టణాల్లో కానీ, ఇక టౌన్స్ లో కానీ, కార్పొరేషన్ లో కానీ అయితే హోటల్స్ ని పేకాటలకు శిబిరాలుగా మార్చుకునే పరిస్థితి ఉంటుంది. అందుకే కొన్ని చోట్ల సీజన్ తో సంబంధం లేకుండా 24 గంటలు 365 రోజులు కొన్ని ప్రాంతాల్లో హోటల్స్ రూమ్స్ కూడా మనకి దొరకని పరిస్థితి ఏర్పడుతుంది. అంటే అతిశయోక్తి కానే కాదు. ఎందుకంటే దీని గురించి ఒకసారి లెక్క చెప్పుకుందాం. ఒకసారి లెక్క ఒక్కసారి వింటే కళ్ళు బయలు కమ్ముతాయి. అంటే రోజుకి ఒక పేకాట శిబిరానికి 3 నుంచి 6 లక్షలు సంపాదించే పరిస్థితి ఎంతవరకు ఉంటుందండి, ఎలా ఉందనేది ఒకసారి లెక్క తెలుసుకుందాం. సాధారణంగా పేకాటలో 25,000 బ్యాంకు, 50,000 బ్యాంకు, 1,00,000 బ్యాంక్ అని చెప్పుకుంటారు. అంటే బ్యాంక్ అంటే ఇక్కడ ఏంటంటే ఆట యొక్క వాల్యూ, అంటే ఎంత మొత్తం అంటే ఒక ఆటకి 7 మంది కూర్చోవచ్చు లేదా 10 మంది కూర్చోవచ్చు పేకాటలో. ఇటువంటి ఒక పేకాట ఒక ఆటలో అది 25,000కు ఆడవచ్చు, 50,000కు ఆడొచ్చు, 1,00,000 రూపాయలకు ఆడొచ్చు. ఒక ఆట అంటే ఒక బ్యాంకు విలువ, అంటే అది 25,000 బ్యాంక్ ఉంటుంది పరిగణిస్తారు, 50,000 బ్యాంక్గా లేదా 1,00,000 రూపాయల బ్యాంక్గా పరిగణిస్తారు. సో ఇక ఒక పాయింట్కి 200 రూపాయలు, అది ఎవరికి? అదే 50,000 బ్యాంక్ ఆడే అతనికి. అదే 1,00,000 రూపాయల బ్యాంక్ అయితే పాయింట్కి 400 చెల్లించాల్సి వస్తుంది. అదే ప్యాకెట్ శిబిరానికి ఎంత చెల్లించాలి అనేది, ప్యాకెట్ శిబిరానికి ఒక ఆటకి అంటే ఒక ఆటకి 50,000 బ్యాంక్ ఆడేదైతే 8 పాయింట్లు అంటే 8 × 200 1600 చెల్లించాలి. అదే 1,00,000 రూపాయల బ్యాంక్ ఒక ఆట ఆడేదైతే నిర్వాహకుడికి 400 చొప్పున 6 పాయింట్ల చొప్పున 6 4 24, 2400 చెల్లించాల్సి వస్తుంది. అంటే ఒక ఆటకి 50,000 బ్యాంక్ అయితే 1600 వస్తాయి, ఒక ఆటకి మాత్రమే నేను చెప్తున్నది ఇక్కడ. అదే 1,00,000 రూపాయల బ్యాంక్ అయితే 2400 వస్తాయి. అటువంటి ఆటలు రోజుకి ఒక ఆట ఆడడానికి కనీసం ఒక 8 నిమిషాలు ఒక ఆట పూర్తవుతుంది అనేది సీనియర్ ప్యాకెట్ రాయలు చెప్పే అంచనా. అటువంటి ఈ లెక్కన రోజుకి అంటే 24 గంటలు దాదాపు ఎంత లేదన్నా 100 ఆటలు ఖచ్చితంగా అవుతాయి. ఈ లెక్కన అతని సంపాదన ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ అలా అని చెప్పి పేకాట రాయల వద్ద డబ్బులు కట్టలు విచ్చలవిడిగా దొరుకుతాయా రైడ్ చేసినప్పుడు అంటే దొరకవు. అక్కడ కాయిన్స్ మాత్రమే కనిపిస్తాయి. ఎందుకంటే పేకాట శిబిరాల నిర్వాహకుడు ముందుగానే ఆడడానికి వచ్చే పేకాట రాయలకి ముందుగానే ఫలానా కారు దగ్గరికి వెళ్ళి కాయిన్స్ తీసుకోండి అంటారు. అంటే వాళ్ళు ఆడే సపోజ్ 50,000 ఆట ఆడడానికి సిద్ధమైతే దానికి 50,000 రూపాయలు ఆ కారులో ఉన్న అతనికి చెల్లించి దానికి సంబంధించి టోకెన్లు కాయిన్లు తీసుకోవాల్సి వస్తుంది. అంటే ఇక్కడ కనిపించేదంతా కాయిన్ రూపంలో ఉంటుంది, తర్వాత వీళ్ళు మార్చుకుంటారు. అంటే ఇలాంటి పేకాట శిబిరాలు మా ఏపీ మొత్తంలో ఇటువంటి ఉభయ గోదావరి జిల్లాలో సాధారణంగా సంక్రాంతి వస్తే చాలు కోడి పందాల శిబిరాలు ఎక్కడికక్కడ విచ్చలవిడిగా కనిపిస్తుంటాయి. ఆ 3-4 రోజులైతే ప్రభుత్వం కూడా చూసి చూడనట్టు ఊరుకుంటుంది. ఎందుకంటే సంక్రాంతికి కోడి పందాలు ఆడడం ఒక సాంప్రదాయం అనే ఒక వాదన ఎప్పటి నుంచో ఉన్నది కాబట్టి ఆ సాంప్రదాయం అనే ముసుగులో కోట్లాది రూపాయల పందాలు, ఆట పందాలు, బయటి పందాలు సాగుతుంటాయి. దాదాపు ఒక సంక్రాంతి ఆ 3-4 రోజుల వ్యవధిలోనే కేవలం ఉభయ గోదావరి జిల్లాలోనే 400 కోట్ల వరకు చేతులు మారుతుంది అనేది ఒక అంచనా. అటువంటిది కృష్ణా, గుంటూరు, ఇతర జిల్లాల్లో, విశాఖ, ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా ఈ కోడి పందాల పరిస్థితి చాలా విపరీతంగా ఉంటుంది. ఇది కోడి పందాల విషయానికి వస్తే అదే. కానీ పేకాట శిబిరాలు మాత్రం 24 24x365 days అక్కడ ప్రతి జిల్లాలో జరుగుతాయి, ప్రతి ఊర్లో జరుగుతాయి. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో కానీ, కోనసీమ ప్రాంతంలో కానీ, పశ్చిమ గోదావరి జిల్లా అయితే నరసాపురం, భీమవరం, ఉండి చుట్టుపక్కల ఆచంట, ఆకివీడు ప్రాంతాల్లో ఎక్కువగా జరుగుతాయి. ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా విషయానికి వస్తే కాకినాడ, పెద్దాపురం, రాజమండ్రి శివ రూరల్, కడియం, ధవళేశ్వరం ప్రాంతాల్లో ఎక్కువగా జరుగుతాయి, పెద్దాపురం ప్రాంతాల్లో ఎక్కువగా జరుగుతాయి. అటు కోనసీమలో అయితే దాదాపు ప్రతి నియోజకవర్గంలోనూ పేకాట శిబిరాలు ప్రతిరోజు కనిపిస్తున్నాయి. అందుకే బహుశా దాదాపు అక్కడ ఉన్న అధికార పార్టీ నేతలకు, అంటే ముఖ్యంగా ఎమ్మెల్యేల నుంచి పోలీస్ స్టేషన్కి ఏదైనా ఫోన్ వెళ్ళిందంటే అది ఖచ్చితంగా ఫలానా పేకాట శిబిరంలో ఫలానా పోలీసులు ఫలానా చోట పట్టుకున్నారు మా వాళ్ళని విడిపించండి, దీనికి సంబంధించిన ఫోన్లే అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేల నుంచి అక్కడ ఉన్న పోలీసులకు వెళ్తాయి. అంటే వీళ్ళు సాధారణంగా తమకు సంబంధించినటువంటి వర్గం ప్రజలు, తమ సంబంధించినటువంటి వర్గాల వారు ఏదైనా ప్రమాదంలో ఏదైనా పోలీస్ కేసులు చిక్కున్నప్పుడు విడిపించమని ఒత్తిళ్లు వస్తుంటాయి. కానీ అక్కడి ఉభయ గోదావరి జిల్లాలో ముఖ్యంగా ఏపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు పోలీస్ స్టేషన్లకు ఎక్కువగా ఫోన్ చేసేది ఫలానా పేకాట శిబిరాలను పట్టుకున్నారు, వాటిని వదిలేయండి అని చెప్పడానికే ఎక్కువగా ఫోన్లు వెళ్తుంటాయి అనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట. అంటే ఏ స్థాయిలో అక్కడ పేకాట శిబిరాలు జరుగుతున్నాయి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. బహుశా అందుకే ఈ వ్యవహారం కారణంగానే ఏపీ డిప్యూటీ సీఎం భీమవరం విషయంలో, భీమవరంలో పేకాట ఏ స్థాయిలో జరుగుతుంది, విచ్చలవిడిగా జరుగుతోంది, అక్కడ డిఎస్పీ జయసింహ చూసి చూడనట్టు వదిలేస్తున్నారు, ఏకంగా డిఎస్పీ జయసింహ దగ్గరుండి ఆడిస్తున్నారు అనేది ఒక ప్రధానమైన ఆరోపణతో ఆయన ఫిర్యాదు చేయడం, ఎస్పీ కూడా పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ నయీం హష్మి కూడా దీనిపై చర్యలు తీసుకుని విచారణ ప్రారంభిస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అటు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు దీన్ని తేలిగ్గా తీసిపారేస్తూ ఇది ఒక ఆట విడుపు, గోదావరి జిల్లాలో పేకాట అనేది ఒక సాధారణ, అంటే ఒక మామూలుగా జరిగే ప్రక్రియ, దీన్ని పెద్ద సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదు అన్నారంటే అక్కడ పేకాట శిబిరాలు, పేకాట రాయుళ్లు ఏ మేరకు రెచ్చిపోతున్నారు, అక్కడ వ్యాపారం పేకాట రూపంలో వ్యాపారం పెద్ద ఎత్తున ఏ స్థాయిలో డబ్బులు చేతులు మారుతున్నాయనేది స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే పేకాట అనేది అక్కడ ఒక జూదంగా మారి త్వరలో అంటే రానున్న రోజుల్లో పరిస్థితిని ఇలాగే వదిలేస్తే, ఇప్పటికైనా కఠిన చర్యలు తీసుకోకపోతే ఈ పేకాట శిబిరాలు ఏదైతే గ్రామ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, నియోజకవర్గాల స్థాయిలో, పట్టణాల్లో, ఊర్లలో కనిపించే ఈ పేకాట శిబిరాలు రానున్న రోజుల్లో రిక్రియేషన్ క్లబ్లుగా మారే ప్రయత్నాలు కూడా లేకపోలేదు. ఆ దిశగా ప్రయత్నాలు ఇప్పటికే ప్రారంభమయ్యాయనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట.